Puri garu, you have an image that మీరు సిక్స్ మంత్స్లో ఒక ఫిల్మ్ ఫినిష్ చేసేస్తారు, అండ్ చేసిన ఫిల్మ్స్ కూడా అన్ని హిట్లు అవుతాయి, బ్లాక్ బాస్టర్లు అవుతాయి. ఇప్పుడు లైగర్ ఏమో ట్వంటీ ట్వంటీ జాన్లో మీరు ఫస్ట్ షెడ్యూల్ చేశారు. దాని తర్వాత అఫ్ కోర్స్ పాండమిక్ వచ్చింది, లాక్డౌన్ వచ్చింది, but still Liger is a three year project.
అన్నీ వచ్చినాయి. Correct.
How did you feel this three years, and in future are you going to be doing six months, eight months projects, or are you going to take your own time? And what what is your comment on this whole new thing?
Pandemic pandemic ముందు నా సినిమాలు వేరు, పాండమిక్ తర్వాత నా సినిమాలు వేరు అని డిసైడ్ అయ్యాను.
Hmm. Hmm.
And Liger is the first movie.
Hmm.
నాది సెకండ్ ఇన్నింగ్స్ అనుకో, నా లైగర్ నా ఫస్ట్ మూవీ అనుకోండి.
Second innings. Hmm. Hmm.
ఇక్కడి నుంచి చేసే అన్నీ ఫుల్ ఎఫర్ట్ పెట్టి టైం తీసుకొని ఎంతైనా పర్లేదు చేసుకొని హ్యాపీగా చేయాలని డిసైడ్ అయ్యాను.
Hmm. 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 నైస్. సో ఎవ్రీ మూవీ ఒక లైఫ్ టైం మూవీ లాగా అనుకుని చేద్దాం అనుకుంటున్నారు.
ఎస్, యా, ఓ పది సినిమాలు చేద్దాం లైఫ్లో.
పర్లేదు.
పది
So no more quick fix.
No Gabbar
I'm very happy to be starting your second innings with Puri.
Setting innings with
Second innings
Yeah,
Liger and then
నా first movie
with Me me second innings debut
J G M.
debut.
నాతో చేస్తున్నందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా.
And then he's doing again
నిజమే నిజమే నిజమే.
yeah, JJM.
the second one, J G M.
Yeah,
And uh, J G M కూడా చాలా బిగ్ స్కేల్లో.
నేను లైఫ్లో చాలా ఎక్స్పెరిమెంట్లు అయ్యి చేసా, చిన్న చిన్న గబగబా చేద్దామని అయిపోయినాయి.
అవును
ఇంకా ఇప్పుడు చేసి ఏం చేసినా మంచి చేద్దాం,
అవును. నన్ను అందరు అడుగుతుంటారు, పూరి గారితో బ్యాక్ టు బ్యాక్ ఆల్రెడీ చేస్తున్నారు ఏంటి అని. నాకు చిన్నప్పుడు అంటే ఓ టీనేజ్ పెద్దోడిని అవ్వాలిరా లైఫ్లో, పెద్దోడిని అవ్వాలి, అప్పటి నుంచి లైఫ్లో ఎపిక్ షిట్ చేయాలంటే పెద్ద స్టఫ్ చేయాలి అనే మైండ్ సెట్తోని బ్రతుకుతుండే. ఎట్లా చేస్తాను, ఎవరితో చేస్తాను, ఎలా జరుగుతుందో తెలియదు కానీ చేస్తే పెద్ద చేయాలి.
బిగ్ షిట్ చేయాలి.
అది నాకు పూరి గారిని కలిసినప్పుడు అది సింక్ అయింది. ఈయన అదే చేస్తే షేక్ చేయాలి, పెద్ద చేయాలి, లైఫ్లో గుర్తుండిపోయే చేయాలి అనే స్పేస్లో.
నైస్.
So I
ఆ సెకండ్ ఇన్నింగ్స్ ఆ స్పేస్లో ఉన్నారు ఇప్పుడు.
yeah so I tell everyone that he's my do epic shit partner and that's why we're like back to back కొడుతున్నామని.
<laughs> Yes, definitely fans are expecting Liger is going to be one epic or <laughs> whatever you call it, and J G M will be another one.
For sure, yeah, <laughs> for sure,
Yeah, it's uh, expected.
yeah yeah for sure.
Fans are expecting J G M to be much, much bigger.
Full madness, మేము ఓన్లీ మ్యాడ్నెస్ మీద పనిచేస్తున్నాం.
yes,
అదే తెలుస్తుంది, <laughs> టూ మ్యాడ్ పీపుల్ కలిసిపోయారు,
<laughs>
అంతే.
ఇంకా అంతే.